విజయవాడ మునిగిపోవడానికి చంద్రబాబు నాయుడు ప్రభుత్వమే కారణం అని చెప్పి మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మళ్లీ ఆరోపించారు. విజయవాడలో పరిస్థితికి ప్రకృతి విపత్తు కారణం కాదని, మానవ తప్పిదమేనని కూడా ఆయన ఆరోపించాడు. అసలు విజయవాడకి వరద ఎలా వచ్చింది? నగరం మునిగిపోవడానికి కారణం ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారి ఆరోపణల్లో వాస్తవాలేంటి? విజయవాడ మునిగిపోవటానికి కారణం కృష్ణానదికి ఉధృతంగా వరద రావడం కంటే కూడా Budameru వాగు పొంగి ప్రవహించడమేనని ఇప్పుడు అందరూ అంగీకరిస్తారు. Budameru నీళ్లు విజయవాడకి ఎలా వచ్చాయి? ఏ ప్రభుత్వం దీనికి బాధ్యత వహించాలి? ఇది పూర్తిగా మానవ తప్పిదమేనా? ఈ ప్రశ్నలకు సమాధానాలు చూద్దాం. ముందుగా కృష్ణానదికి ఇంత పెద్ద ఎత్తున వరద రాకపోతే Budameru వాగు పొంగినా కొంతవరకు బ్యారేజీలకు వెళ్ళేటువంటి అవకాశం ఉండేది. ప్రకాశం బ్యారేజీలో నీటి మట్టం బాగా ఎక్కువగా ఉండటం వల్ల 11 లక్షల క్యూసెక్లకు పైగా అందులోకి డ్రైన్ కావడానికి Budameru నీళ్లు అవకాశం లేకుండా పోయింది. అందువల్ల ఇది చాలా వరకు ప్రకృతి విపత్తు కూడా. ఇక Budameru విజయవాడను ముంచటానికి దారితీసిన పరిస్థితులు ఏమిటి? Budameru డ్రైన్స్ మెయింటెనెన్స్ని గడిచిన 5 ఏళ్లుగా ప్రభుత్వం పట్టించుకోవాల. చాలా చోట్ల బుడమేరుకి గండ్లు పడ్డాయి, వాటిని పూడ్చల. Budameru వాగికి వెలగలేరు వద్ద రెగ్యులేటర్ నిర్మాణం జరిగింది. లాకులుంటాయి అక్కడ. మెయింటెనెన్స్ లేక ఈ రెగ్యులేటర్ దాని లాకులు కూడా సరిగ్గా పనిచేయడం వల్ల ఇది రెండో కారణం. బుడమేరులో అధిక ప్రవాహాన్ని మళ్లించడం కోసం చెప్పి కట్టిన Budameru డైవర్షన్ ఛానల్ కెపాసిటీని పెంచకపోవడం ఇంకో కారణం గతంలో ఉన్న ప్రభుత్వాలన్నీ కూడా. ఇవాల్టి పరిస్థితికి ఇంకా ముఖ్య కారణం ఏంటంటే టీడీపీ ప్రభుత్వం 2014-19 మధ్యకాలంలో 500 కోట్లతోటి Budameru ఆధునీకరణకి చేపట్టిన పనుల్ని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మూలన పడేయటం. ఈ పనులు గనక జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చేపట్టి ఉంటే ఆనాడు ఇవాళ విజయవాడకి చుక్క నీరు కూడా వచ్చేవి కావు. మరోవైపున విజయవాడ నగరంలో Budameru డ్రైన్ పాస్ అయ్యేటువంటి మార్గాలన్నీ ఆక్రమణలతో మూసుకుపోవడం మరో కారణం. దీనికి బాధ్యత రాజకీయ నాయకులదే అని చెప్పాల్సిన పని లేదు. ఇంకో పక్క Budameru నీళ్లు చేరుకోవాల్సినటువంటి కొల్లేరు సరస్సు కుంచించుకుపోయింది. రాజకీయ అండదండలతోటి ఆ సరస్సు ప్రాంతాన్ని ఆక్రమించి అక్కడ చేపల చెరువులు కట్టేసుకున్నారు భారీ ఎత్తున. అక్కడ జరగాల్సినటువంటి ఆపరేషన్ కొల్లేరు పనులు ఎప్పుడో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఆగిపోయినాయి. దాని వెనక చాలా రాజకీయ కారణాలు కూడా ఉన్నాయి. దీంతో Budameru నీటి ప్రవాహం విజయవాడ దగ్గరలోనే ఆగిపోయింది. ఇన్ని కారణాలు ఇంత స్పష్టంగా కనిపిస్తుండగా చంద్రబాబు నాయుడు గారు తన ఇంటి కోసం Budameru గేట్లు వదిలారని చెప్పి జగన్ గారు పదే పదే ఆరోపణలు చేయటం ప్రజల తెలివితేటల్ని, ఇంటెలిజెన్స్ని అవమానించటమే. ఇక్కడ ఒక కీలకమైన విషయం చెప్పాలి. నేను ఇంతకుముందు చెప్పినట్టు జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వం చేపట్టినటువంటి ఆధునీకరణ పనుల్ని ఏ విధంగా ఆపేసింది, దానికి సంబంధించిన జీవో కూడా నా దగ్గర ఉంది. ఈ జీవోని 2020 7వ నెల 8వ తేదీని ఇచ్చింది ఈ జీవో వాటర్ రిసోర్సెస్ డిపార్ట్మెంట్, అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఇందులో ఏమని ఇచ్చారంటే, government after careful examination of the proposal hereby accord approval for the pre closure of 198 irrigation work agreements. 198 నీటి పారుదలకు సంబంధించిన పనుల్ని ఆపేస్తున్నాము, కొనసాగించకుండా ఆపేస్తున్నాము. అంటే గత ప్రభుత్వం, అంతకుముందు ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చేపట్టిన పనులు ఇవన్నీ, వాటిని ఆపేశారు. ఆ పెద్ద లిస్టులో Budameru పనులు కూడా ఉన్నాయి. ఇందులో ప్యాకేజీ అని చెప్పి ఇచ్చారు. Channelisation of Budameru major drain from 34,000 to 42,500 అని చెప్పి కిలోమీటర్స్ లెక్కలు అన్నమాట. రకరకాల ప్యాకేజీలు, 1, 2, 3, 4, 4 ప్యాకేజీలు. ఇది ఎప్పుడో 2020లోనే మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆపేశాడు. అలా ఆపేయడం వల్ల ఇవాళ ఇంత నష్టం జరిగింది. సో జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ఈ అసంబద్ధపు ఆరోపణలు పక్కన పెడితే Budameru ఆధునీకరణ పనుల్ని ఇప్పటికైనా కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చేపట్టి పూర్తి చేయకపోతే విజయవాడకి పెను ప్రమాదం ఎప్పటికీ పొంచి ఉంటుంది.